హాయ్ అండి. మనం అప్పుడప్పుడు మాట్లాడుకుంటూ ఉంటాము రాయల్ మోనార్కీస్, రాయల్ ఫ్యామిలీస్ గురించి. వాళ్ళు వాళ్ళు ఎవరెవరు ఒక్కొక్క క్యారెక్టర్ గురించి మాట్లాడుతూ ఉంటాను నేను. మొన్న కూడా మనం మాట్లాడుకున్నాము విక్టోరియా, అంతకుముందు ఇంకా కొంతమంది అట్లా అప్పుడప్పుడు మాట్లాడుకు నాకు చాలా ఇష్టం అండి హిస్టరీ అంటే. ఆఫ్ కోర్స్ నా నా సబ్జెక్టే పాలి political science, history history public administration. అయితేనండి ఈవిడ ఇప్పుడు మనం మాట్లాడుకునే ఒక పర్స్ పర్సనాలిటీ ఉంది, ఆవిడ పేరు షర్లాట్. షర్లాట్ అంటే ఏంటంటే ఫ్రెంచ్ నేమ్ అనమాట. అది సిహెచ్ఏఆర్ఎల్ఓటిటిఈ అసలు యాక్చువల్గా దాని ఆ స్పెల్లింగ్, కానీ చ అని మనం ప్రొనౌన్స్ చేయకూడదు అనమాట. ఫ్రెంచ్లోని సిహెచ్ వస్తే కనుక చ అనకూడదు అనమాట, షా అని ప్రొనౌన్స్ చేయాలన్నమాట. కాబట్టి ఈవిడ పేరు షర్లాట్, సోఫీ షర్లాట్. ఈవిడ జర్మనీలో పుట్టిందనమాట. ఈవిడ రాయల్ ఫ్యామిలీకి సంబంధించిన ఆవిడేను. కానీ ఏంటంటే ఈవిడ ఈవిడేంటంటే జార్జ్ త్రీని పెళ్లి చేసుకుని, మూడో జార్జ్ ఉన్నాడు రాయల్ ఫ్యామిలీలో, ఇంగ్లాండ్ రాయల్ ఫ్యామిలీలో, ఆయన్ని పెళ్లి చేసుకుంది పదిహేడు వందల అరవై ఒకటిలో. ఈవిడ పుట్టింది పదిహేడు వందల నలభై నాలుగులో పుట్టింది. ఈవిడ ఆఫ్రికన్ ఆరిజిన్కి సంబంధించిన విషయం అండి. ఈవిడ ఆరిజిన్ ఏంటంటే ఆఫ్రికన్కి సంతతికి చెందిందనమాట ఈవిడ. ఈ రాయల్ ఫ్యామిలీలో, బ్రిటిష్ రాయల్ ఫ్యామిలీలో అందరూ తెల్లాళ్ళు తెల్లాళ్ళు అనుకుంటాం, కానీ బ్రిటిష్ రాయల్ ఫ్యామిలీలో నల్లవాళ్ళు అంటే మా నా నాలాంటి వాళ్ళు కూడా చాలామంది ఉంటారండి అక్కడ. నల్ల అంటే రంగు గురించి మీరు ఎందుకు ప్రస్తావిస్తా అంటారంటే తెల్లాళ్ళనే అంటాం కదా మనం, హిందీ బ్రిటన్ వాళ్ళని, ఇంగ్లీష్ వాళ్ళని కావచ్చు, అమెరికన్స్ కావచ్చు, వీళ్ళందరూ రంగు ఒక్కటే కదా వాళ్ళకి మనకి తేడా. కాబట్టి రంగును ప్రస్తావించాల్సి వస్తుంది. కాబట్టి ఏంటంటే ఈ షార్లాట్ అనే ఆవిడ, ఈవిడ ఫేమస్ అనమాట, సెకండ్ ఆఫ్రికన్ అనమాట. ఈవిడ సెకండ్ నల్ల జాతి వాళ్ళల్లో సెకండ్ రెండో క్వీన్ అనమాట ఈవిడ. ఈవిడ చాలా పవర్ఫుల్గా ఉండేది. ఈవిడ కంటే మొదటి ఆవిడ ఎవరంటే ఆవిడ పేరు ఫిలిప్పా హెనాల్ట్. సో ఈ ఫిలిప్పా హెనాల్ట్ అనే ఆవిడ ఫస్ట్ ఆఫ్రికన్ అనమాట, ఆఫ్రికన్ నల్ల జాతి వాళ్ళు. అందు కాబట్టి ఏంటంటే బ్రిటిష్ రాయల్ ఫ్యామిలీ కూడా అనేక రకాల రకాల సంతతులు, అనేక రకాల రాయల్ ఫ్యామిలీసు, అనేక రకాల తెగలు, అనేక రకాల జాతులు కూడా ఉన్నాయన్నమాట. కాబట్టి ఏంటంటే ఎందుకు అంటే ఒకటే, వాళ్ళు వాళ్ళకి పుట్టిన పిల్లలందరూ కూడాను మహారాణులు రాణులు అవ్వాలని దేశ విదేశాల్లో ఎక్కడెక్కడ ఏ రాణులు ఉన్నారు, రాజులు ఉన్నారు, అట్లాంటి వాళ్ళు ఎవరున్నారు, వాళ్ళు ఎవరు పిల్లలు ఉన్నారు, రాయల్ ఫ్యామిలీస్లో ఉన్నారు, ఎవ ఎవరున్నారని వాళ్ళకిచ్చి పెళ్లి చేసేవాళ్ళు. ఆఫ్టర్ ఆల్ ఇప్పుడు ఆమె ఇప్పుడు విక్టోరియా క్వీన్ ఉంది, ఆవిడేంటంటే ఆవిడ పిల్లలందరూ కూడాను చాలామంది ఆల్మోస్ట్ అందరూ కూడాను మహారాణులు ఎక్కడెక్కడో దేశ విదేశాల్లో అయిన వాళ్ళు. అయితే అంటే ఈవిడ ఈ షెర్లాట్ అనే ఆవిడ ఎవరంటే విక్టోరియా క్వీన్కి నాయనమ్మ అవుతుంది. అంటే ఈ షెర్లాట్కి పదిహేను మంది పిల్లలండి. పదిహేను మంది పిల్లల్లో పదమూడు మంది సర్వైవ్ అయ్యారు, ఇద్దరు చచ్చిపోయారు. ఐదు ఐదో సంతానం, ఐదో పుట్టుక, ఐదో ఐదో బిడ్డ నాలుగు ఇది ఈవిడ ఈ విక్టోరియా క్వీన్కి తండ్రి అనమాట, ఐదో బిడ్డ అతను. ఆవిడ మామూలుగా వరుసలో కొడుకులు వరుసలో వస్తే నాలుగో కొడుకు అనమాట. కానీ బిడ్డల వరుసలో వస్తే అతను ఐదో బిడ్డ అనమాట. ఆవిడకి పదిహేను బిడ్డల్లో పదిహేను మంది బిడ్డల్లో ఈవిడ ఈ ఈయన ఈ ఈయన ఎడ్వర్డ్ ఈయన పేరు. ఈ ఎడ్వర్డ్ తర్వాత కాల కాలక్రమేణా ఏమయ్యాడంటే ఆయన బ్రిటిష్ రాజు అయ్యాడనమాట. సో ఆయన ఆయన ఎవరంటే ఆ ఎడ్వర్డ్ ఎవరంటే ఇదిగో ఈ విక్టోరియా క్వీన్, ఆవిడ అరవై మూడు సంవత్సరాలు పాలించిందని మొన్ననే మనం చెప్పుకున్నాం కదా. అయితే ఇదండి ఈ షెర్లాట్ అనే ఆవిడ ఏంటంటే ఎప్పుడు ఉండేది ఆవిడ, ఏ సంవత్సరంలో ఎట్లా ఉండేది అంటే పదిహేడు వందల అరవై ఒకటిలో పెళ్లి చేసుకుంది కదా జార్జి త్రీని. పెళ్లి చేసుకున్నప్పుడు ఆ టైంలో ఏంటంటే అమెరికా వీళ్ళ కిందే ఉండేది. ఓన్లీ పద పదమూడు కాలనీలు మాత్రమే ఉన్నాయన్నమాట. అమెరికా అమెరికా దేశం పదమూడు కాలనీలు మాత్రమే. మొన్న మనం అమెరికా దేశం గురించి మాట్లాడుకున్నాం, అక్కడి నుంచి కొన్ని కొనుక్కున్నారు, అక్కడి నుంచి కొన్ని మనం ఆక్యుపై చేసేసుకున్నారు, అక్కడి నుంచి ఇంకా కొన్ని ఆక్యుపై చేసేసుకున్నారని. అట్లాగూ పదమూడు కాలనీలు ఉన్న టైంలో ఈవిడ అక్కడికి మహారాణి అనమాట. అంటే ఏంటంటే అమెరికా కూడాను మన దేశం కనుక వాళ్ళ కింద ఉన్నట్టు అమెరికా కూడా ఆ వాళ్ళ కిందే ఉండేదన్నమాట. అప్పుడు ఆవిడ మహారాణిగా ఉండేదన్నమాట. అయితే అప్పుడు ఏం చేసే ఏం చేశారంటే అక్కడ అమెరికాలో నార్త్ కెరోలినా అనేది ఇప్పుడు మనకు అందరికీ తెలిసిందే కదా. అప్పుడు ఒకప్పుడు దాన్ని షెర్లాట్ టౌన్ అని అని చెప్పే అని పేరు అనమాట. ఆ పేరు ఎందుకు పెట్టారు అంటే మీరు చరిత్రలోకి వెళ్తే మీకు బాగా తెలుస్తుంది అది ఎందుకు పేరు పేరు పెట్టారు ఈ నార్త్ కెరోలినా అని. అంటే ఏంటంటే ఈవిడ మహారాణి కాబట్టి, అక్కడ రాణి కాబట్టి, రాణిగారు కాబట్టి ఈ షెర్లాట్ టౌన్ అని పెట్టారనమాట. ఇదేసారి ఈ ఈ షెర్లాట్ టౌన్ షెర్లాట్ టౌన్ క్వీన్ సిటీ అని కూడా అంటారన్నమాట. ఇరవై రెండు వందల యాభై సంవత్సరాలు ఇట్లా ఈ క్వీన్ సిటీ అమెరికాలో అట్లాగే ఉన్నదనమాట. అంటే అమెరికన్స్ అమెరికా అమెరికాని ఎంతకాలం పాలించిందో ఈ ఇంగ్లాండ్ మోనార్కీ అంతకాలం వరకును వీళ్ళు అంటే ఏంటంటే చివరి వరకు కూడాను వాళ్ళకి స్వాతంత్రం వచ్చే వరకు రెండు వందల సంవత్సరాలు రెండు వందల యాభై సంవత్సరాలు ఈవిడ పేరుతోనే ఉన్నదనమాట నార్త్ క్యారోలినా క్యారోలినా. అయితే కా కేవలం ఈవిడొట్టి రాణియే కాదండి, ఈవిడికి చాలా టాలెంట్లు ఉన్నాయి. ఈవిడ అనేక రకాల లాంగ్వేజెస్ బాగాను బాగా ఆవిడ ఆవిడ మా మాట్లాడుతుంది, వెల్ వర్స్డ్ అనమాట. She was well versed in many many languages అనమాట. బాటనీ ఒకటి ఆవిడకి బాగా తెలియవచ్చు, న్యాచురల్ హిస్టరీ ఒకటి తెలిసిన విషయం ఆవిడకి. తర్వాత హౌస్ కీపింగ్ ఎలాగంటే సైంటిఫిక్గా హౌస్ కీపింగ్ చేయటము చేయించటం అనేది ఆవిడకి బాగా కొట్టిన పిండి అనమాట. రిలీజియన్స్ గురించి కానీ అన్నీ కానీ వీటన్నిటి గురించి కూడాను చాలా చాలా తే తేర్పరి అంటారు కదా, బహ మహ బహు తేర్పరి బహు నేర్పరి అంటారు కదా, అట్లాంటి అనమాట ఈవిడ. ఈవిడ సౌత్ ఆఫ్రికన్ సంతతికి చెందినదైనా జర్మనీలో పుట్టింది, సంతతికి చెందిందైనా కానీ ఇవన్నీ కూడాను కలిగి ఉన్నదనమాట. ఇవన్నీ కూడాను వర్చ్యూస్ అన్నీ కలిగి ఉన్నది. అందుకని ఏంటంటే ఎక్కువ ఆవిడ అధికారాన్ని చెలాయించగలిగింది, ఎక్కువ డామినేట్ చేయగలిగింది రాయల్ ఫ్యామిలీలో. అట్లాగే ఆవిడ ఆవిడకి మనవరాలైన విక్టోరియా, క్వీన్ విక్టోరియా కూడాను ఆవిడ ఆవిడ కొన్ని క్వీన్ విక్టోరియా గమనిస్తే ఏంటంటే ఆవిడ పూర్తిగా ఇంగ్లీష్ లేడీ లాగా ఉండదు. మీరు ఒకసారి గమనించండి, కొంచెం ఒక రకమైన ఒక రకమైన ద్రవిడియన్ కాకుండా అది ఒక రకమైన ఇంగ్లీష్ ఒక చక్కటి ఒక ఒక చక్కటి ఫీచర్స్ ఆవిడకు ఉండవు. ఎందుకంటే ఇదిగో ఈవిడ నాయనమ్మ తాలూకు బ్లడ్ అనమాట. కాబట్టి ఏంటంటే ఈ ఈ అమెరికన్ బ్లడ్లో ఈ అమెరికన్ ఈ ఇంగ్లీష్ వాళ్ళ రాయల్ ఫ్యామిలీలో కూడాను ఇట్లాగూ ఆఫ్రికన్ బ్లడ్ ఉంది అని చెప్పటానికని నేను ఈ వీడియో చేస్తున్నాను. అయితే ఇప్పుడు కూడాను రాయల్ ఫ్యామిలీలో, బ్రిటన్ రాయల్ ఫ్యామిలీలో ఈ షెర్లాట్ అనేది ఆవిడ పేరు కంటిన్యూ అవుతూనే ఉన్నదనమాట. ఎలా అవుతున్నదంటే ఇప్పుడు విలియం ఉన్నాడు కదా, ఇప్పుడు రాబోయే కాబోయే ప్రి రాజు విలియం అంటే ఏంటంటే చార్ల్స్ ఉన్నాడు కదా, ఇప్పుడు రాజు కింగ్ ఉన్నాడు కదా, ఆయన కొడుకు విలియం ఎవరైతే విలియం ఉన్నాడో అతని కూతురు షెర్లాట్ అనే పేరు పేరు పెట్టుకున్నాడు అనమాట. ఇది నాకు ముందు అర్థం కాలేదు అప్పుడంతాను. నేను ఆ అమ్మాయి పుట్టినప్పుడు నాకు అర్థం కాలేదు ఏంటి షెర్లాట్ అంటే ఏంటి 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 అంటే అప్పుడు అంటే నేను ఒక చాలా చాలా కీన్గా అబ్జర్వ్ చేస్తూ చాలా డెప్త్లోకి వెళ్తూ ఉంటాను అనమాట. ఏ సబ్జెక్ట్ అయినా గురించి అయినా నేను ఆలోచిస్తే దానికి నాకు ఏదన్నా ఒక ఒక రకమైన డౌట్ ఉంటే ఆ డౌట్ క్లియర్ చేసుకోవటాన్ని చెయ్యే చేసే వరకు అయ్యే వరకు నేను బాగా ఆ సబ్జెక్టు డెప్త్లోకి వెళ్తాను అనమాట. కాబట్టి ఏంటంటే అప్పుడు అర్థమైంది, ఓహో ఈ పసిపిల్ల, ఈ చిన్నపిల్ల పేరు షెర్లాట్ అనే పేరు అంటే ఓహో ఇట్లాగని. దానికి దాన్ని ప్రొనౌన్స్ చేయటం కూడా ఎట్లాగో నాకు అర్థమయ్యేది కాదు. తర్వాత చూసి చూస్తే కనుక ఓహో ఫ్రెంచ్ వాళ్ళు చానిషా అంటారు. ఎట్లాగంటే ఇప్పుడు షెవర్లెట్ కార్ అంటాం కదా, షవర్లెట్ షవర్లెట్ అనాలి. ఇంకోటి ఈవిడ జర్మనీలో పుట్టింది అని చెప్పాం కదా, అయితే ఈ పోర్చుగీస్ రాయల్ ఫ్యామిలీకి చెందిన మనిషి అనమాట ఈవిడ, ఈ షెర్లాట్ అనే ఆవిడ. అయితే ఇట్లాగూ మీరు మీరే కనుక గమనిస్తే సిహెచ్తో వచ్చేవన్నీ కూడా షాతోనే వాళ్ళు ప్రొనౌన్స్ చేస్తారండి ఫ్రెంచ్ వాళ్ళు. సో అదండి. సో ఇప్పుడు ఇంగ్లాండ్ ఇంగ్లాండ్ రాయల్ ఫ్యామిలీలో ఎందుకు ఉన్నది ఇట్లాగూ ఈ ఈ బ్లాక్ వాళ్ళ బ్లడ్ ఎందుకుంది అంటే ఇదిగో వీళ్ళ ఈ ఆరిజిన్ ఇది. మొదటేమో ఫిలిప్పా హెనాల్ట్ అనే హెనాల్ట్ ఆవిడ, ఫిలిప్పా హెనాల్ట్స్ అనే ఆవిడ ఒకటి ఫస్ట్ ఆఫ్రికను, తర్వాత ఏమో ఇదిగో ఈవిడనమాట ఈ సోఫీ షా షార్లెట్ అనే ఆవిడనమాట. వీళ్ళ మూలంగా ఏంటంటే వాళ్ళవన్నీ కూడాను అటు ఇటు కుదుపులు వచ్చేసినాయి అనమాట, టర్బులెన్స్ వచ్చేసింది వాళ్ళ వాళ్ళ వంశ పారంపర్యంగా వాళ్ళ పిల్లల కలర్లో కావచ్చు, వాళ్ళ పిల్లల ఫీచర్లలో కావచ్చు, వాళ్ళ పిల్లల విషయాలు కావచ్చు చాలా వరకు. ఇంకొకటి కూడా ఏంటంటే చాలా కాలంగా నువ్వు ఈ ఈ విక్టోరియా క్వీన్ తర్వాత తర్వాత తదనంతరం వంశంలో హెమోఫీలియా అనే ఒక ఒక జబ్బు కూడా వచ్చిందనమాట. హెమో ప్రాణాంతకమైన జబ్బు అయిపోయింది అది. తర్వాత ఎప్పుడైనా మనం మాట్లాడుకుందాం. కాబట్టి ఏంటంటే ఈ ఈ ఈ విక్టోరియా క్వీన్ నాయనమ్మ ఎవరైతే ఉన్నారో ఆవిడే second of second black lady of British monarchy అని ఆవిడ అంటారు. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ మాట్లాడుకుందాం. బై అండి, లవ్ you all, bye.